అలానే అక్కడ ఇళ్లలో దూరిపోతా ఉండేది నీళ్లు. అర్థమైందా? ఇది అక్కడ నుంచి పూర్తి స్థాయిగా ఎక్కడ బండి తెప్పించు బిన్నా. తేమను, తేమను తీసుకొని పో, ఇవన్నీ అన్న. ఎంత సర్ప్లస్ ఉంది ఇక్కడ, గబ్బు గబ్బుగా ఉంది. ఇదంతా జ్వరాలు వచ్చేస్తాయి చుట్టుపక్కల.
మో ఇట్లా రండి మా.
ఇది పక్కన ఇది స్వామి, ఏరియా పేరు, ఈ ఏరియా పేరు కురవంక స్వామి.
కురవంక.
నీళ్ళ ట్యాంక్.
మీరేంటి ఇక్కడ శానిటేషన్ ఎవరు? మీతో ఏమవుతుందండి? ఫస్ట్ ఎక్కడి నుంచి డెవలప్ అవుతా ఉంది వాటర్, ఇది ఎక్కడ స్టాగ్నేట్ అవుతా ఉంది, ఎందుకు ఇక్కడ?
బాగా క్లీన్ చేసి ఏమవుతుంది సార్?
జేసీబీ పెట్టండి ఇక్కడ. ఏరియాకి రాండి త్వరగా. ఏం పండుకోండి, శానిటేషన్ ఉందా లేదా ఊర్లో? ముందు వచ్చి విజిట్ చేయండి. అంతా మెన్ ఒక 10 మంది మెన్ తీసుకురండి, ట్రాక్టర్ తీసుకురండి, ఈ చెత్త అంతా ఎత్తండి ఇదంతా. టిఎన్టీ కాలనీ కింద భాగం ఏదైతే ఉందో ఇది తరచుగా ఇది మూడోసారి ఇదే ఇష్యూ అయింది. పైన వంక వచ్చింది, నీళ్ళు అక్కడ చెత్త అంతా వేయడం వలన ఆ నీళ్ళు అక్కడ స్టాగ్నేట్ అయిందో ఒక్కసారిగా ఇళ్ళలో నీళ్లు దూరిపోతా ఉంది. ఈ శానిటేషన్ పంచాయతీకి సంబంధించిన వాళ్ళు కానీ టౌన్కి సంబంధించిన వాళ్ళు కానీ బాధ్యతగా పని చేయకపోతే సస్పెన్షన్ తప్ప వేరేది ఏమి ఉండదు. ఇక్కడ అధికారులు తమంతా తమ బాధ్యతగా ఉండాలా. ఊరికే ఏదో ఐవాష్కి ఏదో కళ్ళు తుడిచేదానికి ఉద్యోగాలు చేస్తే అదంతా వినే పరిస్థితిలో నేను ఉండను. అర్థమైందా? ఒక్కసారి ఏదో నేను గమ్మున్నా, రెండు సార్లు, ఇది మూడోసార్లు మళ్ళీ నీళ్ళు ఇక్కడ రావడం. మున్సిపల్ వ్యవస్థలో ఉన్న శానిటేషన్ కానీ, ఇంజనీరింగ్ అలైన్మెంట్ కానీ, టౌన్ ప్లానింగ్లో ఎక్కడ మిస్యూజ్ అయిందో ఆ కాలువలో చుట్టుపక్కల గోడలన్నీ తీసేయమని చెప్పాను. తీసేసి పూర్తి స్థాయిగా ఏ ఒక్క ఇష్యూ పైన ఒక్కసారి ఏదైనా కంప్లైంట్ వస్తే రెండోసారి అది రిపీట్ కాకూడదు, ఆ విధంగా పనిచేయాలి. ఊరికే ఏదో వచ్చినాం పోయినాం చూసినాం అంటే అదంతా కుదరదు. అందుకోసం సంబంధిత మున్సిపల్ శాఖ శానిటేషన్కి, టౌన్ ప్లానింగ్కి, ఇంజనీరింగ్ సెక్షన్కి, అదే పంచాయతీకి సంబంధించిన సెక్రటరీకి, పంచాయతీ సెక్రటరీకి, అక్కడ ఉన్న ఇంజనీరింగ్ సెక్షన్కి అందరికీ అక్కడ రోడ్డు కూడా ఒకటి అవసరం ఉంది. సిమెంట్ రోడ్ తక్షణం వేయమని చెప్పినాను. ఎట్టి పరిస్థితుల్లో సకాలంలో అధికారులు స్పందించాలా. ఏదైతే పని ఉందో ఇప్పుడు ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ కూడా జరుగుతూ ఉన్నది. తహసీల్దార్ గారికి, టౌన్ ప్లానింగ్ వాళ్ళకి అందరికీ చెప్పాము. వాళ్ళపైన క్రిమినల్ కేసు కూడా కట్టుకున్నాం.
అన్న, ఇప్పుడు ఇప్పటికే.
ఎందుకంటే క్లియర్ అయ్యేది. కాలువ ఎంత ఉందో ఆ కాలువ దాని కొలతల ప్రకారం యథావిధిగా అన్ని ఇళ్ళలో ఏమన్నా ఎన్క్రోచ్ చేసింటే తీసేయాల్సింది. వేరే నో.